నమస్తే లక్కీ పీపుల్. ఈ స్టోరీ గల అమ్మాయి అయితే నాకు మా డీఎం చేసింది. ఏంటి అంటే, నేను చేసింది మనీ కోసం కాదు లక్కీ, ఆకలి వల్ల అయితే నేను చేశాను అని చెప్పింది. అంది ఆ మిస్టేక్ కూడా చేయడానికి అదే రీజన్ అంట. ఎప్పుడైతే వేరే కాపురం పెట్టేశారో ఒక్క పూట కూడా తినడానికి తిండి లేక పక్కింటి ఆయనతో అయితే రిలేషన్ పెట్టుకుందంట. Only for food. చూసారా? ఆ ఆకలి అతి పెద్ద శత్రువు అండి. ఫస్ట్ ఆ అమ్మాయి తప్పు అన్న విషయం నేను పక్కన పెడతా. ఎందుకంటే తను ప్రెగ్నెంట్. మామూలు టైం కన్నా ఎక్కువ ఆకలి వస్తది మనకి ప్రెగ్నెన్సీలో. నాకు అర్థం కాదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే మనకు కావాల్సిన త్రీ థింగ్సే కదా, ఫుడ్, షెల్టర్, క్లాత్. అవి కూడా ఇవ్వలేనప్పుడు ఎందుకురా లేపుకొచ్చి పెళ్లి చేసుకున్నావు? ఆ అమ్మాయి జీవితం ఎందుకురా నాశనం చేసావు? ఆలోచించండి. కొంచెం అంత కొంచెమైనా చదువుకున్నారు కదా, ఇదివరకటి రోజులేం కాదు కదా. అప్పుడే నయమేమో ఇంట్లోంచి బయట పెట్ట అడుగు పెట్టాలంటే భయమేసి ఇలాంటి పనులు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇలాంటి పనులు చేసి జీవితాలు జీవితాలు నాశనం చేసుకోవడం కాకుండా మీకు ఫ్యూ నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా దరిద్రం చేసి పాడేస్తున్నారు. ఏం జనరేషన్ ఏమో, నెక్స్ట్ జనరేషన్ మరీ ఇంకెంత దారుణంగా ఉంటుందో. రిలేషన్షిప్ మ్యాటర్ తెలిసాక లవర్ బాయ్ ఏం చేశాడో తెలుసా?